అందరికీ నమస్కారం అండి, నేను మీ సుధీర్ని. సో ముందు చెప్పిన విధంగా మన దగ్గర అన్ని స్వచ్ఛమైన చక్కగాను నూనెలు అవైలబుల్ ఉంటాయండి. సో మా దగ్గర కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఆముదం, వేరుశనగ నూనె, సన్ఫ్లవర్ ఆయిల్, కుసుమ నూనె, తర్వాత ఆలివ్ ఆయిల్, రైస్ బ్రాన్ ఆయిల్ ఇవన్నీ అవైలబుల్ ఉంటాయండి. అవే కాకుండా పూజ ఆయిల్కి సంబంధించి దీపారాధన నూనె, దీపారాధన కొబ్బరి నూనె, తర్వాత వేప నూనె, విప్ప నూనె, కానుగ నూనె, అష్టమూలిక తైలం ఇవన్నీ మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. సో ఒక బ్రాండ్ ప్రమోషన్ లాగా వెళ్ళాలని చెప్పి మేము ఫ్రీ హోమ్ డెలివరీ కాన్సెప్ట్ పెట్టామండి. So free home delivery concept పెట్టాక మనకు కొంచెం రెగ్యులర్గా ఆర్డర్స్ వస్తున్నాయి. సో వాళ్ళకు కూడా ఇన్ టైం మనం చెప్పిన విధంగా వేరే ఊరైతే కనుక వన్ డే, ఇదే ఊరు మన విజయవాడ రూరల్ ఏరియాలో ఎక్కడ నుంచి అయినా ఫోన్ చేస్తే సేమ్ డే డెలివరీ ఇచ్చేస్తున్నామండి. ఈవెన్ మీరు 1 లీటర్ ఆఫ్ ఆయిల్ బుక్ చేసుకున్నా మనం డెలివరీ ఇస్తున్నాము. సో మన దగ్గర అన్నీ కూడా స్వచ్ఛమైన చక్కగా నూనెలు, ఎటువంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా అండ్ అలాగే ఫుల్లీ డ్రై సీడ్స్తో వర్క్ చేపిస్తామండి. కొన్ని గానుగలు ఏమైందంటే వాళ్ళకి దిగుబడి తక్కువ ఎక్కువ రావాలని చెప్పి వాళ్ళు వచ్చింది వచ్చినట్టు సీడ్ వేస్తారు. సో మా దగ్గర అలా కాకుండా మా ప్రాసెస్ ఏంటంటే సీడ్ అనేది డ్రై ఇస్తామండి. డ్రై ఇచ్చాక అది 800 గ్రాములు, 300 గ్రాములు దాన్ని బట్టి మేము రేట్ చెప్తాము. సో మేము ఆల్మోస్ట్ 25 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాము. సో క్వాలిటీ విషయంలో ఏ రోజు కూడా కాంప్రమైజ్ అవ్వము. ఎందుకంటే మా ముఖ్య ఉద్దేశం అంటే జనాలు రూపాయి పెట్టేటప్పుడు వాళ్ళకి హెల్దీ ఆయిల్ ఇవ్వాలి, వాళ్ళు హెల్దీగా ఉండాలి, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ కూడా హెల్దీ లైఫ్ ఇవ్వాలని ఒకే ఒక ముఖ్య ఉద్దేశం అండి. సో ఇవాళ రిఫైండ్ ఆయిల్స్ మనం చూస్తున్నాం, యూట్యూబ్లో చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా రిఫైండ్ ఆయిల్ మన ఆరోగ్యానికి చాలా హానికరం అని చెప్పి మనకు వస్తుంది. సో దాని ప్రాసెస్ కూడా వేరండి. మన క్రూడ్ ఆయిల్ నుంచి రిఫైన్ చేసి దానికి కొంచెం బ్లీచింగ్ యాడ్ చేసి చేస్తూ ఉంటారు. మీరు యూట్యూబ్లో ఎతికినా కూడా కనబడుతుంది, దాని డిస్క్రిప్షన్ ఇస్తారు మొత్తం. సో మన దగ్గర ఏంటంటే ఇవాళ స్పెషల్ రోజుకు ప్రోడక్ట్ గురించి చెప్దాం అనుకున్నాను అండి. సో ఇవాళ ఏంటంటే మన కొబ్బరి నూనె అండి, జేఎం బ్రాండ్ కొబ్బరి నూనె. సో మా కొబ్బరి నూనె స్పెషాలిటీ ఏంటంటే మేము కొబ్బరి ఫుల్లీ డ్రై ఇచ్చేస్తామండి. సో చాలామంది సార్ కొబ్బరి నూనె మనకి డైట్ ప్లాన్లో వాడినప్పుడు అది తింటుంటే వగరు వస్తుంది, చేదు వస్తుంది అని అంటారు. సో వగరు చేదు అనేది ఎందుకు వస్తుందంటే మనకేంటంటే బయట టెంపుల్ కొబ్బరి, గానుగలో మనకి టెంపుల్ కొబ్బరి, లేకపోతే ఇళ్లలో ఉన్న కొబ్బరి, లేకపోతే వాళ్ళకి కొన్ని బయట ఏరియాస్ నుంచి డ్యామేజ్ కొబ్బరి వస్తాయన్నమాట. సో ఆ డ్యామేజ్ కొబ్బరి అన్నీ కలిపి మిక్స్ చేసి వర్క్ చేసినప్పుడు ఏంటంటే మనకి ఆటోమేటిక్గా క్వాలిటీ అనేది చెడిపోద్ది. సో మాది అలా కాదండి, మాకేంటంటే కేజీ కొబ్బరికి 300 గ్రాములు దిగుబడి వస్తుంది, దాన్ని బట్టి రేట్ ఫిక్స్ చేస్తాము. సో మనం డే వన్ నుంచి కూడా కొబ్బరి నూనె ఏ ప్రైస్ అయితే పెట్టామో ఇవాళ కొబ్బరి పెరిగినా కూడా మనం అదే ప్రైజింగ్ ఇస్తున్నామండి. అండ్ అలాగే సేమ్ కాన్సెప్ట్ మనం ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తాం. సో మా దగ్గర ఏంటంటే బల్క్ సప్లై కూడా ఉంటుందండి. 15 కిలోల డబ్బాలు అవన్నీ ఉంటాయి. మా దగ్గర ప్యాకింగ్ 100 ml నుంచి packing 100 ml, 200 ml, 500 ml, 1 litre, 5 kgs, 15 kgs and 180 kg barrels కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో మీరు ఎవరికైనా కావాలన్నా కూడా నాకు free to call me number 9030999998 అండి. సో మీకు కాల్ చేస్తే మీకు ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తామండి. మన విజయవాడ చుట్టుపక్కల ప్రిమిసెస్ అయితే కనుక సేమ్ డే డెలివరీ ఇస్తాము.